పెద్దపల్లి జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి కార్గిల్ యుద్ధంలో అమరవీర జవాన్లకు ఘన నివాళులు అర్పించారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో నిర్వహించిన కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొని క్యాండిళ్లతో అమర జవాన్లకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్, మాజీ సైనికుల సంఘం నాయకులు మాట్లాడుతూ దేశ రక్షణలో సైనికులు చేస్తున్న సేవలు అనిర్వచనీయమని అన్నారు. దేశం కోసం కార్గిల్ యుద్ధంలో ప్రాణాలను అర్పించిన అమర సైనికుల కుటుంబాలకు మనమంతా బాసటగా నిలవాలని సూచించారు. దేశ రక్షణ కోసం కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడుల్లో ప్రాణాలను అర్పించి దేశాన్ని కాపాడిన వీర జవాన్లకు జోహర్లు అర్పించారు.
भारत माता की भारत माता की भारत माता की जय जवान जय किसान, जय जवान जय किसान, జై జవాన్ జై కిసాన్. కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు నా అదృష్టంగా భావిస్తా ఉన్నా, మక్కాన్ సింగ్ గారు అసెంబ్లీలో ఉండడం వలన నేను ఇక్కడ ఈ మంచి కార్యక్రమము ఒక ఆనర్ ఇచ్చి జోహ వీరులకి ఈరోజు 25 ఇయర్స్ సందర్భంగా వాళ్ళందరికీ నేను ఎక్కడున్నా ఇన్ని ఏళ్ళ నుంచి ఈ మన గురించి పోట్లాడి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు అందరికీ కూడా రెండు చేతులు జోడించి వాళ్ళందరూ ఎక్కడున్నా మంచిగా ఉండాలి అని నేను కోరుతూ జై.
మన దేశం కోసం ఎంతోమంది సైనికులు ప్రాణాలు అర్పించి కనీసం 524 మంది కార్గిల్ యుద్ధంలో 1999లో దాదాపు 2 నెలలు యుద్ధంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకి అలా నివాళులు అర్పిస్తూ, అలాగే ఈరోజు 25 ఇయర్స్ కంప్లీట్ చేసిన సందర్భంగా కార్గిల్ విజయోత్సవం ఈ ఉత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు గంగరాజు, సైనికులు ఈ Srinivas, Bhaskar, Tirumala Reddy, Shankarrao, Salahuddin, Y Rajamouli, Lakshman Singh Thakur, Mogili, Sripal, M Srinivasachari, Mahender, Srinubabu, Ashok, Shyam Kumar, V Ramesh, Shankar, Venkatesh, Sheikh Mahaboob, SK Prasad, Vasudev, Sajipal, కార్పొరేటర్లు ముస్తఫా, దొంత శ్రీనివాస్, పెద్దెల్లి తేజస్విని, కొమ్మవేణు, కల్వల సంజీవ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కాల్వ లింగస్వామి, ధూళికట్ట సతీష్, సింహాచలం రత్నాకర్, కొప్పుల శంకర్ తదితరులు పాల్గొన్నారు.